అందరికీ నమస్కారం. నా పేరు విశ్వనాథ్ నాయక్. ఈరోజు లక్కిరెడ్డిపల్లె మాజీ శాసనసభ్యులు రమేష్ కుమార్ రెడ్డి గారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆయన గారి క్వారీలో కంకరను దొంగలించారని, ఆ కంకరను దొంగిలించడానికి టిప్పర్లు, జేసీబీలు, హిటాచీలు వచ్చాయని, దీనికి సహకరిస్తున్నటువంటి వారు పలానా వాళ్ళు పలానా వాళ్ళు అని చెప్పేసి మాట్లాడేటువంటి నీచమైన పరిస్థితికి ఈరోజు రాజకీయాలు దిగజారిపోయినాయంటే కళ్ళకు కనబడుతున్నది. మీరు చెప్పినటువంటి పేర్లలో మిన్నంరెడ్డి మౌర్యారెడ్డి గారు వారి యొక్క కుటుంబం అదే సుండుపల్లిలో ఉన్నటువంటి కృష్ణా హాల్లో ఉదయం నుండి సాయంత్రం వరకు కాపు కాసి ఆ కుటుంబం యొక్క పెద్దల సహాయ సహకారాలతో రాజకీయాలు చేసి ఆ కుటుంబం యొక్క సహకారంతో మీరు కాంట్రాక్ట్ ఫీల్డ్లోకి వెళ్ళి ఆర్థికంగా బలోపేతమైనటువంటి వ్యక్తివి నువ్వు ఈరోజు ముక్కు పచ్చలాంటి ముప్పై సంవత్సరాల మౌర్యారెడ్డి గారి పైన ఇంత దరిద్రంగా మాట్లాడేటువంటి పరిస్థితి చూస్తున్నామంటే సిగ్గుతో తలదించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంటే ఆ కుటుంబం గంజి కరువులో సైతం ఈ యొక్క ఉమ్మడి కడప జిల్లాలో ఉండేటువంటి ప్రజానికానికి బువ్వ పెట్టినటువంటి కుటుంబం, వారి నాన్న యొక్క let tiger Bagampalli Sivareddy గారి యొక్క సహాయ సహకారాలతో అభివృద్ధి చెందినటువంటి వారు మీరు ఈరోజు ఆ కుటుంబంలో ఉన్నటువంటి మౌర్యారెడ్డి గారి పైన మాట్లాడుతుంటే నువ్వు ఎక్కడ తలకాయ పెట్టుకుంటావో మాకు అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. మరొక్కసారి మౌర్యారెడ్డి గారి పైన అనుచితంగా ఎటువంటి ఆధారం లేకుండా మాట్లాడేటువంటి పరిస్థితి వస్తే మేము ఉపేక్షించాం. దయచేసి మీరు మాట్లాడేటువంటి మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు రాయచోటి శాసనసభ్యులు పేద ప్రజల అభ్యున్నతి కోరేటువంటి ఒక మాస్ లీడర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా కొనసాగుతుంటే ఆయన్ను ఎదుర్కోలేక, ఆయన రాజకీయ ఎదుగుదలను మీరు చూడలేక, సాక్షాత్తు ఒంటిమిట్టలో కళ్యాణం జరుగుతుంటే ఆ కళ్యాణానికి ముఖ్యమంత్రి గారు వస్తే ఆ యొక్క ప్రోగ్రామును ఏ విధంగా మీరు డైవర్ట్ చేయాలి, ప్రజల మనసులో పక్కకు తిప్పాలని చెప్పేసి అర్ధరాత్రి సమయంలో ఈ కంకర దొంగతనం పెట్టావు. అంటే ఒక టిప్పర్ కంకర పది నుంచి పన్నెండు వేల రూపాయల కంకరను దొంగలించడానికి ఇన్ని జేసీబీలు, ఇన్ని టిప్పర్లు, ఇన్ని ఇటాచీలు తిరలిస్తున్నారని మాట్లాడతావా? ఇంతకన్నా నీచమైనటువంటి రాజకీయం మరొక్కటి ఉందా? ఆలోచన చెయ్యి. అంటే ఈరోజు రాష్ట్రంలో మంత్రివర్గంగా కొనసాగుతూ రాయచోటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పట్ల ఎవరి రికమెండేషన్ లేకపోయినా సామాన్యమైనటువంటి ఒక రైతు వెళ్ళి అయ్యా నాకు ఇలాంటి ప్రాబ్లం ఉందంటే ఆలోచించకుండా, నువ్వు ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తివి, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కూడా ఆలోచించకుండా సంబంధించిన ఆఫీసర్కు ఫోన్ చేసి ఈరోజు మంత్రి ఒక సామాన్యమైన పేదలకు మంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి రాంప్రసాద్ రెడ్డి గారి పైన ఈ విధంగా మీరు మాట్లాడడం సిగ్గుచేటు. మీరు తప్పకుండా మీ యొక్క మానసిక స్థితిగతి బాగలేదు రమేష్ రెడ్డి గారు. మీరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి మీరు ఆరోగ్య పరీక్షలు చేయించుకొని ఆరోగ్యాన్ని కుదుట పెట్టుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇష్టానుసారంగా మాట్లాడతావా, కంకర దొంగతనం పెడతావా, సిగ్గుండాలి కదా కొంచెమన్నా. మరీ పైగా లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు ఒక విద్యావేత్త, మంచి ఒక ఎడ్యుకేటర్. ఒకవైపు ఈ ప్రాంతం ఏంటి గెలిచినటువంటి రాంప్రసాద్ రెడ్డి గారు రాష్ట్రమంతా తిరిగేటువంటి నేపథ్యంలో ఈ యొక్క నియోజకవర్గంలో అనునిత్యం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడే ఉండి పార్టీ ఆఫీసులో కూర్చొని ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజల పక్షాన నిలబడి ప్రజల బాగోగులు అటు ప్రభుత్వంతో ప్రజలతో కోఆర్డినేషన్ చేసుకొని ఎటువంటి రికమెండేషన్లు లేకుండా నీతి నిజాయితీగా పనిచేసేటువంటి లక్ష్మీప్రసాద్ రెడ్డి అన్న గారి పైన ఇంత దుర్మార్గంగా మీరు మాట్లాడేటువంటి పరిస్థితికి వస్తున్నారంటే మీకు తప్పకుండా ఇది మీ స్క్రిప్ట్ కాదు, మీకు పై వాళ్ళు ఎవరో పంపించినటువంటి స్క్రిప్ట్ని ఈనాడు మీరు చదువుతున్నారే తప్ప ఇది మీ స్క్రిప్ట్ కాదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. కంకర దొంగలించు అదేంది ఇంకో ఇంకోటి అంటావు, రకరకాల మాటలు రకరకాల ప్రగల్భాలని పలుకుతావు. ఇదంతా రాజకీయ ఎత్తుగడలో భాగంగా మౌర్యారెడ్డి గారి పైన, మౌర్యారెడ్డి గారిని ఎదుర్కోలేక, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఒక కుటిలమైనటువంటి రాజకీయ ప్రయోజనాలతో ఈ విధంగా మీరు గాలి మాటలు మాట్లాడాల్సిందే తప్ప వాళ్ళని మీరేం చేసుకోలేరని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకు ఇంత నీచమైనటువంటి పరిస్థితికి దిగజారుతున్నారు? మీ నాయకుడేమో జగన్మోహన్ రెడ్డి నిన్నటికి నిన్న అనంతపూర్లో పోలీసులనే ఏకంగా మీ బట్టలన్నీ ఊడదీసి నిలబెడతా అని చెప్పేసి పోలీసులను మాట్లాడతాడు. నువ్వేమో వీళ్ళందరూ ఎక్కడ దాక్కున్నా బొక్కలో దాక్కున్నా బొక్కలో నెట్టు లాక్కొస్తా అని చెప్పి నువ్వు మాట్లాడతావు. మీ పార్టీ మీ పార్టీ సిద్ధాంతమే అంతేనా? కొంచెమన్నా ఆలోచన చేయకోకుండా మాట్లాడరా మీరు? ఇంత దిగజారుడుమైనటువంటి రాజకీయం దేనికి ప్రయోజనం, దేనికి సంకేతం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఏది ఏమైనా కానీ.